నమస్కారం. Life style ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ పది మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియోలో అశోకవనంలో ఉన్నప్పుడు సీతాదేవి హనుమంతునికి చెప్పినటువంటి ఒక చిన్న కథను గురించి తెలుసుకుందాం. రామాయణంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి లంకలో బందీగా ఉంచాడు. లంకకు చేరుకున్నటువంటి హనుమంతుడు అక్కడ ఉన్న అసురకాంతల్ని హతమార్చడానికి ఆవేశపడుతున్నాడు. అప్పుడు సీతాదేవి హనుమంతుని ఆపి ఒక చిన్న కథ వివరించింది. ఓ కిరాతకుడు వేటకు వెళ్ళాడు. ఎదురుగా పులి కనిపించింది. భయంతో పక్కనే ఉన్న చెట్టెక్కి కూర్చున్నాడు. అప్పటికే అక్కడ ఓ ఎలుగుబంటి విశ్రాంతి తీసుకుంటుంది. మనిషి అలికిడికి దాని నిద్రమత్తు వదిలిపోయింది. కంగారు పడిన వేటగాడు, నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాను, నువ్వే కాపాడాలి అంటూ చేతులు జోడించింది. చెట్టెక్కడం చేత కాదు కాబట్టి అసహనంగా కిందే తిరగసాగింది పులి. అంతలోనే దానికో ఆలోచన వచ్చింది. ఓ ఎలుగుబంటి, మనిషి మన ఉమ్మడి శత్రువు, అతన్ని కిందికి తోసేయ్, ఇద్దరం కలిసి భోంచేద్దాం అంటూ చెట్టు మీదున్న ఎలుగుబంటిని రెచ్చగొట్టింది. నేను నమ్మకద్రోహం చెయ్యలేను, అతను నా శరణు వేడాడు అని జవాబిచ్చింది ఎలుగుబంటి. పులికి ఏం చెయ్యాలో తోచలేదు. ఎలుగుబంటి నిద్రలోకి జారుకున్నాక మరో ఎత్తు వేసింది. ఓ మనిషి, నాకు ఆకలేస్తుంది, నిద్రమత్తులో ఉన్నటువంటి ఎలుగుబంటిని తోసేయి, నేను ఆకలి తీర్చుకొని వెళ్ళిపోతాను, నీ జోలికి రాను అంటూ కిరాతకుణ్ణి దారి తెచ్చుకునే ప్రయత్నం చేసింది. ఆ మాటలు అతని మీద పనిచేశాయి. అతను ఎలుగుబంటిని కిందికి తోసేశాడు. అదృష్టవశాత్తు ఆ ఎలుగుబంటి చిటారు కొమ్మకు పట్టుకొని ప్రాణాలు కాపాడుకుంది. ఆ దశలోనూ పులి ఆశ చావలేదు. చూశావా మనుషులెంత స్వార్థపరులో, ఇంకా ఆలోచిస్తున్నావెందుకు అంటూ ఎలుగుబంటిని తొందర పెట్టింది పులి. అయినా ఎలుగుబంటి ఆ మాయలో పడలేదు. ఇచ్చిన మాట తప్పను అంటూ స్థిరంగా పలికింది. దీంతో నిరాశగా వెళ్ళిపోయింది పులి. స్వార్థపరుడైన మనిషిని పెద్ద మనసుతో క్షమించేసి ఎలుగుబంటి కూడా బయలుదేరిపోయింది. తన కపటతత్వానికి కుమిలిపోతూ ఇంటి బాట పట్టాడు వేటగాడు. అశోకవనంలోని సీతమ్మ హనుమంతునికి చెప్పిన కథ ఇది. కాపలాగా ఉన్న అసురకాంతల్ని హతమార్చేస్తానని హనుమంతుడు ఆవేశపడుతున్నప్పుడు సీతాదేవి ఈ ఉదాహరణ జోడించింది. నిజమే, వాళ్ళు దుర్మార్గులే, అది అసురుల గుణం, క్షమ మన సహజ గుణం, దాన్ని దూరం చేసుకోవద్దు అని హితవు పలికింది.
క్షమ మన సహజ గుణం, దాన్ని దూరం చేసుకోకూడదు అని హితవు పలికింది. ఇదండి చిన్న కథ. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.